తో విజయం సాధించిన ఎమ్మెల్యే గారు డాక్టర్ నాగరాజు నాగరాజు గారు మనతో ఉన్నారు. ఇప్పుడు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, గతంలో మీరు ఒక విశ్రాంత ఉద్యోగిగా ఉంటూ ఈ రోజు వరకు సంవత్సర కాలం ఎమ్మెల్యేగా పూర్తి చేసుకున్నారు. ఈ సంవత్సర కాలం పాటు మీకు జరిగినటువంటి అనుభవం అంటే గతంతో పోలిస్తే ఈ ఒక డిఫరెంట్ వే, దానికి పోలి ఒక కంపారిజన్ చెప్తారా?
యా, నమస్తే అండి. ముందుగా అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ రోజుకి వన్ ఇయర్ అయింది నేను గెలిచి. మీ అందరి మా యొక్క ప్రజల మరియు మా కార్యకర్తలు సైనికుల్లాగా పనిచేసి నన్ను భుజస్కంధాల మీద వేసుకొని గెలిపించారు. వారందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. ఈ రోజుకి వన్ ఇయర్ అయింది గెలిచి. సో కాంగ్రెస్ వచ్చి కూడా వన్ ఇయర్ పాలన అయింది. ఈ వన్ ఇయర్ పాలనను మీరు చూస్తున్నారు. బీఆర్ఎస్ నాయకులు ఎలియాస్ టీఆర్ఎస్ నాయకులు ఏదో అన్ని కూతలు కూస్తున్నారు. కాంగ్రెస్ ఏం చేస్తలేదు, గ్యారంటీలు చేస్తలేదు, ఏం పథకాలు చేస్తలేదు, ఏమి అభివృద్ధిలో నిరోధకులైనని చాలా కామెంట్ చేస్తున్నారు, రైతులను ఆదుకుంటలేరని. కానీ ఈరోజు ఎక్కడ పోయినా కూడా రైతులు చాలా ఆనందంగా, చాలా వారి యొక్క ఆ కళ్ళల్లో ఆనందం చూసి వాళ్ళు వచ్చి అన్న మాకు డెబ్బై వేలు పడ్డాయి, మాకు అరవై వేలు పడ్డాయి సన్న సన్నవడ్ల మీద అని చాలా సంతోషంగా చెప్తుంటే ఒక ఆ తృప్తి వేరే ఉంది. అట్లనే మీరు అన్నారు ఈ difference between one year career అంటే అదేమో పరోక్షంగా ఉండేది, అదేమో బ్యూ బ్యూరోక్రసీ ఉండేది, ఇదేమో అప్పుడేమో నేను పిలిస్తే రావాలి, ఇప్పుడు మా నాయకులు పిలిస్తే నాకు నా కార్యకర్త పిలిచినా కూడా నేను వెళ్ళేది.
First time
ఇది that is the difference between bureaucracy and ఈ యొక్క పొలిటికల్ కెరియర్లో.
first time
అంటే సేవ చేసేది ఇందులో డైరెక్ట్ ఉంటుంది. సేవ ఎంత చేసినా కూడా వారు అంత గుర్తు పెట్టుకుంటారని నేను భావిస్తున్నా. ఏది కూడా రెండే మిగులుతాయి మనకు, మనిషి అనే వ్యక్తి అన్నాక పోయినాక మంచి చెడు. మంచోడైతే ఎమ్మెల్యే మంచోడు అంటాడు, చెడ్డోడైతే చెడ్డోడు అంటాడు. సో నేను మంచి కోసమే ప్రయత్నం చేస్తున్నాను నా శాయశక్తిలో. ఈ వన్ ఇయర్స్ మనం కష్టపడి మా అందరం టీం, నా టీమ్గా మా ఎమ్మెల్యేలు అందరం కలిసి సాధించింది వరంగల్ నగరానికి అండర్ డ్రైనేజ్ సిస్టమ్ నాలుగు వందల ఐదు కోట్లు, నాలుగు వందల పై చిలుకు కోట్లతోని సీఎం గారు, గౌరవ సీఎం గారు ఇవ్వడం, తర్వాత అందరి సహకారాలతోని మళ్ళీ మనం ఎయిర్పోర్ట్ సాధించుకోవడం, దానికి రెండు వందల ఐదు కోట్లు, అలాగే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్. సో అన్ని విధాలా మనం ఎక్కడ కూడా లేని వరాల జల్లులు ఎక్కడ లేని విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మన పైన, వరంగల్ నగర పైన రెండో రాజధాని లాగా అభివృద్ధి చెందాలని మన సీఎం గారు చేస్తున్నారు. ఇది బీఆర్ఎస్ నాయకులకు కనబడతలేరు. నిన్న ఏదో కుంటి దివాస, దీక్ష దివాస్, కుంటి కొంగ కుంటి కొంగలాగా జపం చేసినట్టు చేశారు.
Deeksha Divas
వారు అందరికీ చెప్తున్నా, ఒకసారి మీరు అందరు పోయి ఐ చెకప్ను, ఇయర్ చెవుల చెకప్ చేసుకోండి. గ్రామాలలో ప్రజలు ఎట్లా సంతోషంగా ఉన్నారు, ఎట్లా చేస్తున్నాం మేము, ఎట్లా నాయకుల నాయకులు అనేటప్పుడు సేవకులాగా ఉండాలి కానీ దోసుకునే విధంగా ఉండద్దు. పోయిన నాయకులకు ఇప్పుడు నాయకులకు కంపేర్ చేసుకుంటున్నారు ప్రజలు. ఎమ్మెల్యే నాగరాజు వచ్చినాక ఎట్లున్నది, గత ఎమ్మెల్యే ఎట్లున్నది. ఒక నాయకుడు మొన్న బీజేపీ నాయకుడు మాట్లాడుతూ అప్పుడేం దోసుకున్న నాయకుడు ఉన్నాడు, ఇప్పుడేం దాచుకున్న నాయకుడు అంటాడు. నేను దాచుకున్న నాయకుడు అయితే అందరు ప్రజలు చెప్తారు నాకు, రేపు నాకు కూడా అదే తీర్పిస్తారు.
సహజంగా. సో మేము ఎల్లవేళలా ఈ ఆరు గ్యారంటీలను అమ అమలు చేసే దిశగా పోతున్నాం. ఆల్రెడీ రెండు వందల యూనిట్లు ఫ్రీ ఇస్తున్నాం కరెంటు. మహిళా సోదరిమణులందరూ కూడా బస్సులో ఉచిత ప్రయాణం చేస్తున్నారు. తర్వాత జీరో బిల్లు, కరెంట్ బిల్లు రెండు వందల యూనిట్లకు, అదేవిధంగా ఐదు వందల రూపాయలు మన గ్యాస్ పథకం, తర్వాత జీరో వడ్డీతో కూడా రుణమాఫీ రుణ అవి కూడా వాళ్ళకి ఇవ్వడం. ఈ విధంగా
అంటే సార్ అంటే సార్ ఇప్పుడు వర్ధన్నపేట నియోజకవర్గం అంటే ఒక ఉమ్మడి వరంగల్ జిల్లాలో పన్నెండు కాన్స్టిట్యున్సీలు చూస్తే వర్ధన్నపేట నియోజకవర్గం ఒక డిఫరెంట్, అంటే వరంగల్ గ్రేటర్ వరంగల్ చుట్టూరుగా నిర్మించబడి ఉంటుంది. అంటే దాదాపుగా అభివృద్ధి పనులు అనేవి కూడా ఎక్కువ మీ ఆయంలోనే మీ పరిధిలోనే ఉంటాయి. వాటికి అంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న నిధులలో మే వర్ధన్నపేట నియోజకవర్గాన్ని ఏ ఏ విధంగా ఉండబోతుంది?
హండ్రెడ్ పర్సెంట్ నేను ఎక్కువ మా సీఎం గారి, గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి వారి సహాయ సహకారాలతో నేను ఎక్కువ తెస్తున్నా. ఇప్పుడు ఫండ్స్ తెచ్చిన దాంట్లో నేనే సెకండ్ లిస్ట్లో ఉన్నాను. అందరూ అంటుంటారు మా ఎమ్మెల్యేలు అందరూ, అరే ఎప్పుడు చూసినా కూడా అన్ని అప్లికేషన్లు పట్టుకొని ఫైల్ పట్టుకొని సీఎం గారి దగ్గర సెక్రటరియట్లో తిరుగుతుంటాడంటే ఎస్ ఆబ్వియస్లీ నా యొక్క ప్రజలకు నేను ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. రేపు మూడు వేల ఐదు వందలు ఇల్లు వస్తున్నాయి, అది కాక అదనంగా అడుగుతున్నాను రేవంత్ అన్న, నాకు ఐదు వేలు అన్న, ఇక్కడ నాకు మొత్తం బడుగు బలహీన వర్గాలు ఉంటారు, నాకు ఎస్సీ ఎస్టీ సోదరులు ఎక్కువ ఉంటారు, మైనార్టీలు ఎక్కువ ఉంటారు నా కాన్స్టిట్యున్సీలో, డెవలప్ అయ్యే గ్రామాలు కాబట్టి దీనికి ఎక్కువ ఇవ్వండి అని కూడా రిక్వెస్ట్ చేస్తే ఆయన కూడా కొంచెం సుముఖంగా ఉన్నాడు. బహుశా కొంచెం ఎక్కువ ఇండ్లు తెచ్చే ప్రయత్నం చేస్తాడు.
అంటే సార్ గ్రేటర్ వరంగల్ మూడో డివిజన్ ఆరేపల్లికి సంబంధించిన అంటే గత ప్రభుత్వం కూడా నిర్లక్ష్యమో లేకపోతే అదేమో కానీ మెయిన్ రోడ్ జాతీయ రహదారి నూట అరవై మూడు అనేది ఉంటుంది. దాదాపుగా సంవత్సరం పాటు కొనసాగుతుంది అక్కడక్కడ అభివృద్ధి పని. అంటే ఇప్పటికి కూడా మామూలుగా ఫండ్స్ వచ్చినవి వస్తున్నాయి అని చెప్పేసి కొంచెం జరుగుతుంది. ఆ పనులు కొనసాగించి అది తొందర త్వరితగతిన పూర్తి చేసేటువంటి ఆలోచన పైన ఒక మీ అభిప్రాయం?
తప్పనిసరిగా అది కూడా ఆలోచనలో ఉన్నాం. అదే దిశగా ఈ ఈరోజు మూడు మూడో మూడు కోట్ల రూపాయలు మనం మూడో డివిజన్కు కేటాయించడం జరిగింది. పలు సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఇవ్వడం, అలాగే ఇక్కడ వచ్చినాక సోదరులు చూపెట్టింది అది మహిళా భవనం, అది అస అట్లనే అన్కంప్లీటెడ్ ఉన్నది.
మహిళా భవన్
తప్పనిసరిగా దానిపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టి దాంట్లో నిధులు తెచ్చి దాన్ని కూడా కంప్లీట్ చేసేది.
ఇది అంటే ఇక్కడ మూడవ డివిజనే కాకుండా వర్ధన్నపేట నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే అంటే దాదాపుగా ఉన్న అన్ని కాన్స్టిట్యున్సీలలో రెండవ స్థానంలో ఉంచుతూ ఖచ్చితంగా ఒక ఆదర్శ డివిజన్గా మాత్రం ఆదర్శ కాన్స్టిట్యున్సీగా మాత్రం తీర్చిదిద్దాలని మనకు ఎమ్మెల్యే గారు చెప్తున్నారు.